ఒక కొడుకు కోసం తల్లి ఎంతైనా కష్టపడుతుంది. ఎంతైనా అంటే అర్థమేంటో తెలుసా? ప్రాణం పోయేంతగా కష్టపడతా. అంటే మనిషికి కష్టపడే సామర్థ్యం ఉందా లేదా? ఉంది. తండ్రి ఒక కొడుకు కోసం ఎంతగానైనా కష్టపడతాడు. ఎండలో వానలో తడుచుకుంటూనైనా నా కొడుకు బాగా బ్రతకాలి, నా కొడుకు ఆరోగ్యంగా ఉండాలి, నా కొడుకు యొక్క శరీరం సౌందర్యంగా ఉండాలి అని ఎంతైనా వాడు కష్టపడతాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే కష్టపడే సామర్థ్యం ఉందా లేదా? ఉంది. మరి అదే కష్టపడే సామర్థ్యం ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వచ్చేసరికల్లా ఆ మాట రాదు. నాకు ఆ నొప్పి ఉంది, నాకు ఈ నొప్పి ఉంది, నా శరీరం సరిగా లేదు, నాకు మెంటల్ ప్రాబ్లమ్స్ ఉన్నా, నాకు అది ఉంది, ఇది ఉంది, రకరకాల ప్రాబ్లమ్స్ బయటపడతాయి. అదే ఒక కొడుకు కోసం తండ్రి కష్టపడే విధానము చెప్తున్నప్పుడు నొప్పి ఉన్నా ఏ ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా తండ్రి కష్టపడుతూనే ఉంటాడు, తల్లి కష్టపడుతూనే ఉంటాడు. అదే దేవుని దగ్గరికి వచ్చేసరికల్లా వాడు ఒక దగ్గర ఆగిపోతాడండి. ఒక దగ్గర ఆగిపోయే వ్యక్తులుగా మీరు ఉండకుండునట్లుగా దేవుడు మీ కృప చూపించును గాక. హల్లెలూయా.